Hi friends, welcome to Market News. Very good evening to all. Friends, video skip చేయొద్దు. నేను మీకు యూస్ఫుల్ వీడియోస్ చేస్తుంటాను డైలీ స్టాక్ మార్కెట్ గురించి. So don't skip my videos, friends. Okay, thank you friends. ఈ వీడియోలో నేను Trump nine day pass చేసింది కదా టారిఫ్స్, దానివల్ల ఏ stocks లాభపడతాయో ఈ నైంటీ డేస్లో నేను చెప్తాను. Please wait till the end of the video, please. Thank you friends. Disclaimer friends, all the videos in my channel are only for educational purposes. I don't make any stock recommendations. Hence I am not responsible for any of your profit or loss under any circumstances. Friends, disclaimer, నేను రెస్పాన్సిబుల్ కాదు మీ ప్రాఫిట్స్కు లాసెస్కు. మీరే జాగ్రత్తగా చూసుకొని ఇన్వెస్ట్ చేసుకోండి స్టాక్స్లో. These are only for educational purposes, the stocks. Okay, thank you friends. ఇక్కడ ఈ stocks చూస్తే, స్టాక్ మార్కెట్ న్యూస్ చూస్తే ఈరోజు Chambal Fertilizers and Chemicals at six fifty four, up three percent friends on Friday, expectations of healthy outlook. Chambal Fertilizers six fifty four దగ్గర వెళ్ళిందండి. ఓకే, త్రీ పర్సెంట్ పెరిగింది. ఓకే, మంచి రిజల్ట్స్ వస్తాయని, ఫ్యూచర్లో నెక్స్ట్ క్వార్టర్ రిజల్ట్స్ బాగుంటాయని బాగా త్రీ పర్సెంట్ పెరిగింది. టోటల్గా ఇది ఎయిటీన్ పర్సెంట్ పెరిగింది వన్ మంత్లో Chambal Fertilizers and Chemical stock. Okay, Chambal Fertilizers and Chemical stock eighteen percent one మంత్లో ర్యాలీ అయింది friends. Okay, Indian markets are safe and strong, fundamentals intact, SEBI chief Tuhin Kanta Pandey చెప్పిండ్రు. సెబీ చీఫ్ తుహిన్ కాంత పాండే చెప్పిండ్రు ఏమంటే ఇండియన్ మార్కెట్స్ సేఫ్ అండ్ స్ట్రాంగ్గా ఉన్నాయి, ఫండమెంటల్స్ ఇంటాక్ట్ అంటే చెక్కు చెదరలేదు, మన ఇండియన్ stocks ఫండమెంటల్స్ చెక్కు చెదరలేదు అంటున్నారు. ఓకే, సెబీ చీఫ్, సెబీ అంటే Securities Exchange Board of India, స్టా ఎన్ఎస్ఈ బిఎస్ఈ స్టాక్ ఎక్స్చేంజెస్కు head SEBI chief. Rules and regulations పెడుతుంటారు వాళ్ళు. సెబీ చీఫ్ వాళ్ళు ఎట్లా చేయాలో అని రూల్స్ మారుస్తూ ఉంటారు స్టాక్ మార్కెట్లో ఎక్స్చేంజెస్కు. ఓకే, ఏమన్నా కంపెనీస్ ఫ్రాడ్ చేస్తే ఫైన్స్ వేస్తూ ఉంటారు కంపెనీల మీద కానీ. ఓకే, అది Indian markets are safe and strong, fundamentals intact, అది సెబీ చీఫ్ గారు చెప్పింది. ఓకే, ఇంకా జియో ఫైనాన్షియల్ సర్వీసెస్ గౌరంగ్ షా ఉన్నారు has shared five stocks to buy for long term. Long టర్మ్కు ఈ స్టాక్స్ అయితే బాగుంటాయని జియోజిత్ ఫైనాన్షియల్ సర్వీసెస్ గౌరంగ్ షా ఉన్నారు అనలిస్ట్, వాళ్ళు చెప్తున్నారు. Airtel stock, Tata Motors, K P I T Technologies, GAIL India, S B I, State Bank of India ఇది ఎస్బీఐ అంటే. ఓకే, ఈ ఫైవ్ స్టాక్స్ లాంగ్ టర్మ్ కోసం బాగుంటాయి అంటున్నారు ఫ్రెండ్స్. ఇది మీరు చూసి లాంగ్ టర్మ్ కోసము ఇన్వెస్ట్ చేసుకుంటే కొంత అమౌంట్ దీంట్లో పెట్టి ఇన్వెస్ట్ చేసుకోండి. ఓకే, వాళ్ళు చెప్తున్నారు కాబట్టి ఎక్స్పర్ట్స్. ఓకే, ఇక్కడ Trump exempts reciprocal tariffs on tech like smart phones, laptop, chips, hard drives and computer processors. Okay, Trump ninety days tariff ఇది ఇచ్చిండ్రు కదా, నైంటీ డేస్ టారిఫ్స్ పాస్ చేసిండ్రు, స్టాప్ చేసిండ్రు టెంపరీగా ఇండియా మీద ప్లస్ టోటల్ సెవెంటీ కంట్రీస్ మీద. ఓకే, ఎక్స్క్లూడింగ్ చైనా, చైనా మీద వేయలేదు, చైనా మీద తీసేయలేదు ఇవి రెస్ట్రిక్షన్స్. చైనా మీద అట్లే ఉన్నాయి, ట్యా ట్యాక్సులు వర్తిస్తున్నాయి ఈ రోజుకి. ఓకే, ఎంత వన్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వేసి ఉన్నారు చైనా మీద ట్రంప్ గారు, అమెరికన్ ప్రెసిడెంట్ చైనా మీద. ఎందుకంటే చైనా కానీ రెసిప్రోకల్ ట్యాక్ టారిఫ్స్ వేసింది one twenty five percent America మీద. అందుకు ట్రంప్ గారు వెనక్కి తగ్గలేదు చైనా మీద. ఓకే, అయితే మన సెవెంటీ కంట్రీస్ వేరేటి ఉన్నాయి కదా చైనా కాకుండా, వాటి మీద నైంటీ డేస్ పాస్ ఇచ్చిండ్రు, స్టాప్ చేసిండ్రు ట్యాక్స్ లేకుండా నైంటీ డేస్. అందుకు ఏం బా ఇప్పుడు నైంటీ డేస్ ఇచ్చిండ్రు కదా, మళ్ళా చైనాలో ఐఫోన్స్ తయారవుతాయి అక్కడ నైంటీ పర్సెంట్. అందుకు ఇక్కడ అమెరికాలో ఐఫోన్స్, శాంసంగ్ వీటి మీద ప్రభావం పడుతుందని ట్యాక్సులు వేసినందుకు ఏం చేస్తున్నారంటే టెంపరీగా స్మార్ట్ ఫోన్స్ మీద, ల్యాప్టాప్స్ మీద, చిప్స్ మీద, హార్డ్ డ్రైవ్స్ మీద, కంప్యూటర్ ప్రాసెసర్స్ మీద ట్యాక్స్ లేకుండా పాస్ చేసిండ్రు. చైనా నుంచి వచ్చే ప్రొడక్ట్స్ ఇవన్నీ, చిప్స్ ఇవన్నీ తయారవుతాయి అక్కడ. స్మార్ట్ ఫోన్స్ ఎక్కువ, ఐఫోన్ నైంటీ పర్సెంట్ అక్కడే తయారవుతాయి ఐఫోన్స్. అక్కడ నుంచి ఇవన్నీ చిప్స్ ఇవన్నీ ఉంటాయి, ల్యాప్టాప్స్ అన్నీ ఎక్కువ తయారవుతూ ఉంటాయి. ఆ కంపెనీస్ మీద రెస్ట్రిక్షన్ తీసేసిండ్రు ట్రంప్ గారు. దానివల్ల ఐఫోన్కు లాభము. ఎన్విడియా చిప్స్ కంపెనీ అది అమెరికాలో, అమెరికా స్టాక్ ఎక్స్చేంజ్లో లిస్ట్ అయి ఉంది. ఓకే, శాంసంగ్ కంపెనీస్ బెనిఫిట్ అవుతాయి, ఐఫోన్, ఎన్విడియా, శాంసంగ్ కంపెనీస్ బెనిఫిట్ అవుతాయి ఈ టారిఫ్ వెనక్కి తీసుకోవడం వల్ల. వీటి మీద ట్యాక్స్ లేదు అమెరికాలో. ఓకే, ఏ ప్రోడక్ట్స్ అయినా ఇవన్నీ వెళ్ళిపో వెళ్ళొచ్చు అక్కడికి.
ట్యాక్స్ లేదు. ఓకే, ఎగ్జామ్షన్ ఇచ్చిండ్రు. Okay, Morgan Stanley Morgan Stanley bets on consumer staples shares, Godrej Consumer Products, H U L, Hindustan Unilever and I T C, but not Dabur. Upside of fifteen percent upside పోతాయని చెప్తున్నారు. Consumer staples stocks, Godrej Consumer Products, Hindustan Unilever, I T C fifteen percent పెరగవచ్చు అని మోర్గాన్ స్టాన్లీ వాళ్ళు చెప్తున్నారు. ఓకే, ఈ అయితే డాబర్ దాని రిజల్ట్స్ బాగాలేవు, అందుకు డాబర్ మీద మాత్రము రికమెండ్ చేయడం లేదు, డాబర్కు రికమెండ్ చేయడం లేదు. ఓకే, మిగతా మూడు మూడు కంపెనీస్కు రికమెండ్ చేసిండ్రు, అప్ టు ఫిఫ్టీన్ పర్సెంట్ పెరుగుతాయని చెప్పిండ్రు. N S E crosses twenty two crore investor accounts. N S E cross చేసుకునింది, twenty two crore Indian investors దాంట్లో ఉన్నారు, డిమాట్ అకౌంట్స్ కలిగి ఉన్నారు ఎన్ఎస్సిలో. Okay, manufacturing growth at two point nine percent versus five point eight percent month on మంత్లో మ్యానుఫ్యాక్చరింగ్ గ్రోత్ తగ్గింది ఫ్రెండ్స్. లా last month five point eight ఉంటే ఈ month two point nine percent వచ్చింది. ఓకే, మ్యానుఫ్యాక్చరింగ్ గ్రోత్ ఎందుకంటే due to dullness in manufacturing, minerals and energy sectors. Dullness ఉంది మ్యానుఫ్యాక్చరింగ్ సెక్టార్లో, మైనింగ్ సెక్టార్లో, మైనింగ్ మైనింగ్ కానీ మినరల్స్ కాదు, మైనింగ్లో ప్లస్ ఎనర్జీ సెక్టార్లో గ్రోత్ తక్కువ ఉందని, మినరల్స్లో కానీ తక్కువే ఉంది. ఇదంతా కలిసి గ్రోత్ మ్యానుఫ్యాక్చరింగ్ తగ్గింది, టూ పాయింట్ నైన్ పర్సెంటే వచ్చింది last month five point eight. February industrial output అది అట్ సెవెన్ మంత్లో, ఫిబ్రవరిలో సెవెన్ మంత్లో ఇది టూ పాయింట్ నైన్ పర్సెంట్ అనేది. లాస్ట్ మంత్ జనవరిలో ఫైవ్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ వచ్చింది. ఓకే, ఇప్పుడు ఫిబ్రవరిలో manufacturing growth two point nine percent వచ్చింది. Okay, China to increase tariffs on U S goods to one twenty five percent. China tariffs U S goods మీద వన్ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ వేసింది, తెలుసు కదా మీకు. యుఎస్ చైనా మీద వన్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వేసింది. యుఎస్ చైనా మీద one forty five, China U S మీద one twenty five percent. Okay, U S tariff but ఈ టారిఫ్స్లో వీటికి ఎగ్జామ్షన్ ఇచ్చింది, smart phones, laptops, chips, hard drives, ఇది బెనిఫిట్. కంప్యూటర్ ప్రాసెసర్స్, లేకపోతే ఐఫోన్ రేట్లు, శాంసంగ్ రేట్లు ఇవి పెరిగిపోతాయి ఎక్కువ, త్రీ టైమ్స్ అట్లా అయిపోతాయి. ఇప్పుడు లక్ష ఉంటే రేపు టూ అండ్ హాఫ్ ల్యాక్స్ అవుతుంది ఒక ఐఫోన్ కొనాలంటే, ఇది తగ్గకపోతే ట్యాక్స్. అందుకు అమెరికా సిటిజన్స్ ఉన్నారు కదా, వాళ్ళ నుంచి బ్యాడ్ రెస్పాన్స్ వస్తుంది అనేసి వార్నింగ్స్ వస్తాయని ట్రంప్ గారు తగ్గించేసిండ్రు.
ఓకే, ఎగ్జామ్షన్ ఇచ్చిండ్రు వీటి మీద. లేకపోతే తిరగబడతారు ప్రజలు. అంత ట్యాక్స్ పెంచితే ఎవరు కొంటారు? వన్ ల్యాక్ ఉండేది టూ అండ్ హాఫ్ ల్యాక్ అంటే ఎవరు కొనలేరు కదా అందుకు. ఓకే, అందుకు భయపడి ట్రంప్ గారు వెనక్కి తగ్గిండ్రు, ట్యాక్స్ తగ్గించిండ్రు వాటి మీద. Okay okay friends, U S tariff favours Indian agrochemical firms. U S tariff U S tariff మనకు హెల్ప్ అవుతుంది. యుఎస్ టారిఫ్ ద్వారా ఎన్- ఏ కంపెనీస్ కంటే Indian agrochemical firms, agrochemical companies ఉన్నాయి కదా స్టాక్ మార్కెట్లో లిస్ట్ అయినవి, ఆ కంపెనీస్కు బెనిఫిట్ అది, పాజిటివ్ అది. ఉం? ఎందుకంటే ఆ, ఆ కంపెనీస్ ఏమంటే పిఐ ఇండస్ట్రీస్ ఉంది, okay, UPL, Rallis India, Dhanuka Agritech. P I Industries, U P L, Rallis India, Dhanuka Agritech, వీటికి బెనిఫిట్. ఇవి agrochemical companies, agriculture related companies కాబట్టి వీటికి బెనిఫిట్ యుఎస్ టారిఫ్ వల్ల అంటున్నారు experts. Okay, India U S interim pact possible in ninety days. India U S understandings ninety డేస్లో జరుగుతాయి, ప్రాబ్లం క్లియర్ అవుతుంది అంటున్నారు. ఎవరు? మన government, central government sources. U S already announced ninety days pause on seventy countries. Already U S, okay, seventy countries మీద పాజ్ పాజ్ చేసింది tax. China's Xi Jinping, China's president ఉన్న Jinping seeks E U E U support against Trump tariffs. Trump tariffs China మీద వన్ ఫార్టీ ఫైవ్ పర్సెంట్ వేసింది కదా ట్రంప్ గారు. అందుకు ఉ, చైనా ప్రెసిడెంట్ జిన్పింగ్ గారు ఆ, వేరే యూరోపియన్ యూనియన్ అని జర్మనీ, లండన్, ఆ, వాటి మీ- వాటి సపోర్ట్ కోసం వెళ్ళిండు. మలేషియా, ఆ కంట్రీస్ సపోర్ట్ అడుగుతున్నారు, ఆ, చైనాకు సపోర్ట్ చేయమని. ఈ టారిఫ్స్ ఎక్కువ వేసిందని చైనా మీద ఈయూ సపోర్ట్ కావాలని, యూరోపియన్ యూనియన్ సపోర్ట్ కావాలని అడుగుతున్నారు చైనా ప్రెసిడెంట్. ఐఆర్సిటిసి ఒక క్లారిఫికేషన్ ఇచ్చింది ఫ్రెండ్స్. ఏమంటే ఐఆర్సిటి తాత్కాల్ బుకింగ్ టైమింగ్స్ చేంజ్ చేసిందని న్యూస్లో వచ్చింది, సోషల్ మీడియాలో అంతా వైరల్ అయిపోయింది న్యూస్. అది రాంగ్. సేమ్ ఉన్నాయి, ఇంటాక్ట్ టైమింగ్స్, తాత్కాల్ టైమింగ్స్ ఇంటాక్ట్ అట్లే ఉన్నాయి, ఏం మారలేదని ఐఆర్సిటిసి అఫీషియల్స్ ఉన్నా వాళ్ళు క్లారిఫై చేసిండ్రు. ఏమంటే I R C T C has clarified that no changes have been made to Tatkal or premium Tatkal booking timings. Okay, timings ఏం మార్చలేదు తాత్కాల్ టైమింగ్స్, ఇదంతా రూమర్స్ నమ్మొద్దు అనింది ఐఆర్సిటిసి. ఓకే, If a train depart, example ఏమంటే మామూలుగా ముందుండే టైమింగ్సే ఫ్రెండ్స్. రేపు ఫిఫ్టీన్త్ ఏప్రిల్ ఫిఫ్టీన్త్కు ట్రైన్ స్టార్ట్ అవుతుంది అనుకుంటే, మనం జర్నీ చేయాలనుకోండి, ఏప్రిల్ ఫిఫ్టీన్కు జర్నీ చేయాలనుకోండి మనము, ఏప్రిల్ ఫోర్టీన్ మార్నింగ్ టెన్ ఏఎంకు తాత్కాల్ టికెట్స్ స్టార్ట్ అవుతాయి. Okay, bookings non A C tickets అయితే లెవెన్ ఏఎంకు. Bookings for A C Tatkal tickets, A C Tatkal tickets bookings ten A M నార్మల్గా ఒక రోజు ముందు. ఏప్రిల్ ఫిఫ్టీన్ మనం పోవాలంటే April fourteen morning ten A M నుంచి ఏసీ తాత్కాల్ టికెట్స్ బిగిన్ అయితే, నాన్ ఏసీ టికెట్స్ కానీ April fourteen eleven A M start అవుతాయి. No change in the timings of Tatkal bookings. Okay, ముందు ఉన్నట్టే జరుగుతాయి bookings. Okay, Trump tariff shift gives India, Vietnam twenty percent edge over China. ఇండియాకు వియత్నాంకు లాభం అంటున్నారు ఎక్స్పర్ట్స్. ట్వంటీ పర్సెంట్ ఎడ్జ్ దొరుకుతుంది. ఉమ్, చైనాతో క్లాష్ చేసుకుంటానులే ట్రంప్ గారు. చైనాతో చైనాతో క్లాష్ ఉంది కాబట్టి ట్యాక్స్ టారిఫ్స్లో మనకు ఇండియాకు వియత్నాంకు ట్వంటీ పర్సెంట్ ఎడ్జ్ దొరుకుతుందని అంటున్నారు. Okay okay stock report plus వాళ్ళు ఏం చెప్తున్నారంటే లూమాక్స్ ఇండస్ట్రీస్ అంటే లూమాక్స్ ఇండ ఇవి రికమెండ్ చేసిండ్రు four companies stock report plus వాళ్ళు. Lumax industries auto ancillary company, అది అది రికమెండ్ చేసిండ్రు. N L C India power generation company, Suzlon Energy electric equipment company, Vishal Mart, Vishal Mega Mart retailing company, ఇవన్నీ రికమెండ్ చేసిండ్రు ఫ్రెండ్స్ స్టాక్ రిపోర్ట్ ప్లస్ వాళ్ళు. జాగ్రత్తగా మీరు ఫండమెంటల్స్ చెక్ చేసుకొని లాంగ్ టర్మ్ కోసము వీటిల్లో వీటిల్లో నేను మెన్షన్ చేసిన కంపెనీల్లో జాగ్రత్తగా కొంత అమౌంట్ ఇన్వెస్ట్ చేసుకోవచ్చు అని ఎనలిస్టులు చెప్తున్నారు. నేను అలాగే ఇన్వెస్ట్ చేస్తూ ఉంటా. I'm also an investor, short term trader and long term investment అని చేస్తాను నేను. Okay, Trump tariff shift gives India, Vietnam twenty percent edge over China. Okay, ఇవి ఈ four companies Lumax Industries, N L C India, Suzlon Energy, Vishal Mega Mart చూసి ఇన్వెస్ట్ చేసుకోండి. మీ ఇష్టం. మీరు మీ ఆడిటర్కు కానీ కనుక్కొని కన్సల్ట్ అయ్యి డెసిషన్ తీసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఇది ఇంకా F P Is withdraw thirty one thousand five seventy five crores from equities in April on U S tariff jitters. U S tariff announce చేసినప్పటి నుంచి ఎఫ్పిఐస్ ఏప్రిల్లో thirty one thousand five seventy five crores స్టాక్ మార్కెట్ నుంచి విత్డ్రా చేసుకున్నారు ఎఫ్పిఐస్ అంటే. ఎఫ్పిఐస్ అంటే foreign portfolio investors. Foreign portfolio investors అంటే ఫారిన్ ఫారినర్స్, అమెరికన్స్ కానీ చైనీస్ వాళ్ళు కానీ ఎవరన్నా కానీ ఈ మార్కెట్లు తగ్గిపోతాయని వాళ్ళు భయపడి ఏప్రిల్ వన్ ఏప్రిల్ థర్టీన్ కదా ఈరోజు, ఆ థర్టీన్ డేస్లోనే thirty one thousand five seventy five crores withdraw చేసుకున్నారు అప్పుడే భయపడి. Okay, U S China tariff war opens door for India to emerge as global toy export hub. U S China tariff war ఉంది కదా, U S China U S China tariff war ఉంది కాబట్టి బె- ఇండియాకు బెనిఫిట్ అవుతా ఉంది. ఇప్పుడు చైనాలో ఎక్కువగా టాయ్స్ ఎక్స్పోర్ట్ అవుతాయి అమెరికాకు, యుఎస్కు. చైనా నుంచి యుఎస్కు ఎక్స్పోర్ట్ అవుతాయి ఎక్కువ టాయ్స్. ఇప్పుడు మనకు ఇద్దరికి క్లాష్ ఉంది కాబట్టి మన ఇండియాకు ఫేవర్ అవుతా ఉంది, advantage. That is advantage for India. ఎందుకు? టాయ్స్ ఎక్స్పోర్ట్ ఇండియా నుంచి జరుగుతుంది. ఇండియాలో కానీ ఎక్కువ టాయ్సే మనం కానీ ఎక్స్పోర్ట్ చేస్తాం వేరే కంట్రీస్కు. ఇప్పుడు ఇండియా నుంచి ఆ, అమెరికాకు వెళ్తాయి టాయ్స్. ఓకే, అది బెనిఫిట్ మనకు, బిజినెస్ బాగా జరుగుతుంది, toy toys business, global toy export hub కాబట్టి. India could India could be a beneficiary in the long term from low tariffs and reduced trade barriers, even though there can be short term shocks. Mercedes Benz C E O ఉన్నారు కదా, Mercedes Benz Benz cars C E O C E O అత అతను చెప్పిండు ఏమంటే, ఇండియా could be India లాభపడుతుంది లాంగ్ టర్మ్లో ఫ్రమ్ లో టారిఫ్స్. లో టారిఫ్స్ విధించిందా ట్వంటీ సిక్స్ పర్సెంట్ ఇండియా మీద ట్రంప్ విధించిండ్రు, వేరే కంట్రీస్ మీద ఎక్కువ. అందుకు తక్కువ ట్యాక్స్ కదా, ఎవరైనా కొంటారు. వేరే కంట్రీస్కి మనం అమ్మితే, మనం ఎక్స్పోర్ట్ చేస్తే వాళ్ళు ఇంపోర్ట్ చేసుకుంటారు. ట్వంటీ సిక్స్ పర్సెంటే ఇండియా మీద వేసింది ట్రంప్ గారు. అందుకు లో టారిఫ్స్ కాబట్టి, రెడ్యూస్డ్ ట్రేడ్ బ్యారియర్స్ ఉన్నాయి కాబట్టి, షార్ట్ టర్మ్లో ప్రాబ్లం ఉన్నా కానీ లాంగ్ టర్మ్లో మాత్రం ఇండియాకు favourable conditions. Okay, Mercedes Benz C E O చెప్తున్నారు. ఉం? ఇంకా చాలామంది చెప్తున్నారు, ఆయన కాదు. Okay, U S China tariff war, I T earnings likely to drive markets this week. U S China tariff war ఉంది కదా, జరుగుతూ ఉంది. అప్ అండ్ డౌన్ అవుతూ ఉన్నాయి స్టాక్స్, ఎప్పుడంటే అప్పుడు తగ్గుతూ ఉన్నాయి, పెరుగుతూ ఉన్నాయి. ఆ, ఇంకా మనము నెక్స్ట్ రేపు టుమారో హాలిడే ఫ్రెండ్స్ మన స్టాక్ మార్కెట్కు. ఓకే, అందుకు IT earnings ఇంకా ఎల్లుండి అంటే డే ఆఫ్టర్ టుమారో ఉంది, మార్కెట్ ఓపెన్ అవుతుంది. ఆ, అంటే రేపు మండే ట్యూస్డే ఓపెన్ అవుతుంది. ఉం?
ఆ రోజు IT earnings వస్తాయి, రిజల్ట్స్ వస్తా ఉన్నాయి. టీసీఎస్ రెవెన్యూ అది బాగాలేదు, కొంచెము బ్యాక్ డ్రాప్. ఓకే ఫ్రెండ్స్, ఇండియాకు ఫ్రెండ్స్ కరెంట్ పోయింది ఫ్రెండ్స్ కొంచెం. యుఎస్ చైనా టారిఫ్ వల్ల I T earnings likely to drive markets this week. Okay, I T రిజల్ట్స్ను బట్టి మనము చూసుకోవచ్చు దీనికి. Okay, Apple makes twenty two billion worth of iPhones in India as I T shifts from China in the twelve months ended March, increasing production by nearly sixty percent over the previous year. Apple twenty two billion dollar worth iPhones ఇండియాలో తయారు చేసింది వన్ ఇయర్లో. ఓకే, చైనా నుంచి ఇండియాలో కానీ ప్రొడక్షన్ స్టార్ట్ చేసిండ్రు కాబట్టి ట్వెల్వ్ మంత్స్లో మార్చ్ వరకు increasing production by nearly sixty percent over the previous year. Okay, sectors to watch as Trump hits ninety day pause button అంటే మనీ కంట్రోల్ వాళ్ళు చెప్పిండ్రు. ఓకే ఫ్రెండ్స్, ఇది IT ఈ Trump ninety day pause వల్ల ఏ sectors లాభపడతాయి అంటే, ఓకే, ఇది పర్సెంటే persistent systems, Coforge, T C S, Infosys, H C L I T సర్వీసెస్లో ఇవి లాభపడతాయి. జ్యువెలరీలో గోల్డెమ్ ఇంటర్నేషనల్ అమెరికాకు ఎక్స్పోర్ట్ చేస్తారు జ్యువెలరీ. ఈ కంపెనీ ఈ కంపెనీ ఎక్స్పోర్ట్స్ పోతూ ఉంటాయి. టెక్స్టైల్స్ కానీ లాభపడుతుంది. కేపీఆర్ మిల్స్ టెక్స్టైల్స్లో companies K P R mills, Gokaldas exports, Arvind, pearl go global ఇవి లాభపడతాయి టెక్స్టైల్స్లో. ఫార్మాలో అయితే అమీ ఆర్గానిక్స్, లారస్ ల్యాబ్స్, సింజిన్ ఇంటర్నేషనల్ ఇవి లాభపడతాయి. ఓకే, ఇంకా కెమికల్స్లో వచ్చి నోసిల్, బాలాజీ amines, Avanti feeds, okay, Avanti foods, apex frozen foods ఇవి ఆక్వాకల్చర్లో లాభపడతాయి. కెమికల్స్లో అయితే నోసిల్, బాలాజీ అమైన్స్ లాభపడతాయి. కెమికల్స్లో నోసిల్, బాలాజీ అమైన్స్. ఈ కంపెనీస్ నోట్ చేసుకొని మీరు జాగ్రత్తగా ఇన్వెస్ట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ జాగ్రత్తగా ఫండమెంటల్స్ చెక్ చేసుకొని ఇన్వెస్ట్ చేసుకోండి మీరు. ఫ్రెండ్స్, నేను Please visit my YouTube channel friends at at the rate of market news hyphen K J ను విజిట్ చేయండి for all my stock related videos, stock market videos. Please like, comment, share and subscribe my YouTube channel friends. I have done one forty five one forty two videos friends. నూట నలభై రెండు వీడియోస్ చేశాను నేను ఇప్పటివరకు నా యూట్యూబ్ ఛానల్లో ఉండి అంత stock market related videos. Please visit my channel friends. I am Khaja Jafar friends. Previously I was work as software engineer friends. నేను software engineer. Now I am a full time trader cum investor. నేను ట్రేడింగ్ చేస్తుంటాను, ఇన్వెస్టర్ నేను, long term investor. You can clarify your stock doubts also by commenting me in the comment section friends. నాకు కామెంట్ చేయండి. మీకు స్టాక్ రిలేటెడ్ డౌట్స్ ఏమన్నా ఉంటే నాకు మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి వీడియోలో. నేను మీకు మీ క్వైరీస్కు ఆన్సర్ చేస్తాను నేను. I will also do separate videos regarding your stock queries also. నేను మీ క్వైరీస్ ఏమన్నా ఉంటే స్టాక్స్ గురించి, కంపెనీస్ గురించి, వేటిలో ఇన్వెస్ట్ చేసుకోవాలి ఎట్లా అని ఏమన్నా ఇన్వెస్ట్ చేసి ఉన్నా ఏమన్నా డౌట్స్ ఉంటే నాకు కామెంట్ చేయండి వీడియోలో. నేను మొత్తము మీకు సపరేట్ వీడియో అయినా చేస్తాను. దాంట్లో నేను క్లారిఫై చేస్తాను మొత్తం డౌట్స్, మీ డౌట్స్ అన్నీ. ఓకే ఫ్రెండ్స్, ఇది friends. Thank you friends. Bye. Meet meet you tomorrow. Okay, bye.